20 గేదెలు ఇచ్చే పాల బిల్లు 10 గేదెలే ఇస్తున్నాయి.
10 గేదెలు ఇస్తున్నాయి
మనకి ఇంకోటి రిస్క్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు 50,000 బిల్లు వస్తే 10,000 ఖర్చు అవుతుంది స్వామి, అంతే.
అంతే. రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా వెనుక చూడండి రైతు మల్లేష్ గారు. మల్లేష్ గారు ఇంతకు ముందు 20 గేదెలతో dairy farm నిర్వహిస్తుండేవారు. కానీ ఇప్పుడు కేవలం 6 గేదెలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 5 ఉన్నాయి, ఒకటి బయట నైట్ డెలివరీ అయింది కాబట్టి బయట ఒకటి పెట్టారు. 20 గేదెలు ఉన్న ఈ రైతు 6 గేదెల వరకే ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు? ఎక్కడ ప్రాబ్లం అయింది అంటే 20 గేదెలు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే మెయింటెనెన్స్, ఇప్పుడు 6 గేదెలు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది? ఈ పని ఒత్తిడి వల్ల ఏమన్నా ఈ గేదెలను తీసేయడం జరిగిందా? మరి ఈ రైతు వచ్చేసి సెంటర్కే పోస్తున్నాడా, మరి డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్నాడా, మరి ఎవరైనా కస్టమర్స్ ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నారా అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 6 గేదెలను ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలనే విషయం కూడా మనము రైతు మల్లేష్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి, మీరు ఈ గేదెలను మెయింటైన్ చేసే విషయం గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి మన రైతు సోదరులకు చెప్పండి స్వామి.
సాంశరణం స్వామి. రైతు సోదరులకు అందరికీ సాంశరణం. నా పేరు మల్లేష్, మా శిఖర్గాన్పల్లి, jadcherla మండలం, mahabubnagar డిస్టిక్.
స్వామి, మీరు ఈ గేదెలతో dairy farm నిర్వహిస్తున్నారు కదా, టోటల్గా ఎన్ని గేదెలు ఉండే ఇంతకు ముందు మీకు?
అవును స్వామి. 20 గేదెలు ఉండే స్వామి.
20 గేదెలు.
అవును సార్.
ఇప్పుడు 6.
6 గేదెలు ఉన్నాయి.
అంటే 20 గేదెలు ఉన్న మీరు 6 గేదెల వరకు ఎందుకు వచ్చారు స్వామి?
అంటే మనకు మెయింటెనెన్స్కి ఇబ్బంది అవుతుంది స్వామి, జీతగాళ్ళతోనే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు సడన్గా వెళ్ళిపోయినప్పుడు మనం చేసుకోవాలంటే మనకి ఇబ్బంది అవుతుంది. జీతగాళ్ళు లేకుండా 10 గేదెలను మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. మనకు మేత కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఇంకా వర్షాకాలం అంటే ఏమి ఇబ్బంది లేకుండా ఉంటున్నది. కానీ ఎండాకాలం వచ్చే 3-4 నెలలకి ఇక మనం ఈ 5-6 నెలలు పాలు చేసిన పైసలన్నీ ఎండాకాలం 3 నెలల వరకే మన పైసలన్నీ ఖర్చు అవుతున్నాయి. మెయింటెనెన్స్కి ఇబ్బంది అవుతుంది.
అంటే మెయింటెనెన్స్కు మెయిన్గా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
20 గేదెలు ఉన్నప్పుడు మీరు మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేసేవాళ్ళు? అసలు ఎంత ఖర్చు అయ్యేది మీకు?
ఇప్పుడు మనకు సగం మెయింటెనెన్స్ పోయి సగం పాల పైసలు వచ్చేస్తాం.
అప్పుడు ఎంత వచ్చేస్తాం బిల్లు మీకు అప్పుడు 20 గేదెలు ఉన్నప్పుడు?
ఇప్పుడు మనకు 1,00,000 రూపాయల దగ్గర బిల్లు వచ్చేది. 1,00,000 రూపాయలు బిల్లు వచ్చిందంటే 50,000 మొత్తం దానాలకు మనకు మేతలకు దానికే సరిపోయేది. ఆ మిగతా 50,000 తీసుకుంటే మనకు ఏంటి సరిపోకపోయేది. ఇప్పుడు మనకు 50,000 బిల్లు వస్తే 10,000 ఖర్చు అవుతుంది స్వామి, అంతే.
అంతే. 20 గేదెలు ఉన్నప్పుడేమో మీకు తక్కువ మిగిలింది, 6 గేదెలు ఉన్నప్పుడేమో ఇప్పుడు ఎక్కువ మిగులుతుంది అంటున్నారు.
అవును,
అంటే దాంతో పోల్చుకుంటే ఏ విధంగా స్వామి ఇది?
ఎక్కువ మిగిలింది. ఏ విధంగా అంటే మనకు మెయింటెనెన్స్ సరిపోక పాలు తక్కువ ఇవ్వడం వల్ల మనకు వచ్చే అమౌంట్ తక్కువ వస్తుంది.
అంటే 20 గేదెలు ఉన్నప్పుడు మీరు మెయింటెనెన్స్ చేయడానికి ఇబ్బంది అయ్యి పాలు తక్కువ ఇచ్చినాయి.
పాలు తక్కువ ఇచ్చినాయి.
6 గేదెలు ఉన్నప్పుడు వీటికి జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేస్తారు కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఇస్తున్నాయి.
20 గేదెలకు పెట్టే మెయింటెనెన్స్ 10 గేదెలకు పెడితే మనకు 20 గేదెలు ఇచ్చే పాల బిల్లు 10 గేదెలే ఇస్తున్నాయి.
10 గేదెలు ఇస్తున్నాయి.
మనకి ఇంకోటి రిస్క్ లేకుండా ఉంటుంది.
20 గేదెలతో ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేస్తారు మీరు?
మనం ఒక 4 సంవత్సరాలు చేసాం సార్.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు.
తర్వాత ఇప్పుడు ఈ 6 గేదెలతో చేయబట్టి
ఇక ఒక 6 మంత్స్ అవుతుంది.
6 మంత్స్.
6 మంత్స్.
దాంతో పోల్చుకుంటే ఇప్పుడు 6 గేదెలతో మీకు బెటర్గా ఉంది.
ఇవే బెటర్ స్వామి.
మొత్తం ఇవి లోకల్ ఏరియా గేదెలే ఉన్నాయా స్వామి ఇవి?
ఏం లేదు స్వామి, ఇదేమో గుజరాత్కి వెళ్ళి తీసుకొచ్చినాం. ఇంకా మిగతా రెండేమో ఆంధ్రాకి వెళ్ళి వచ్చినాయి, ఒక రెండేమో హర్యానా. మొత్తం ముర్రా హర్యానానే ఉన్నాయి స్వామి.
అంటే మీరు ఎక్కువ ఈ క్రాస్ ముర్రా మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్?
అంటే మనకు పాలు ఎక్కువ ఇస్తాయి స్వామి. ఈనినాక 7 నెలల వరకు పాలు ఇస్తాయి స్వామి. 3 నెలలు అయితే ఈనతానంగా మళ్ళీ పాలు బంద్ చేస్తాయి.
అందుకు మీకు ముర్రా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఇంట్రెస్ట్ ఉంది. ఇంకా
ఆహా. అంటే ఈ గేదెలు ఉంటే కూడా మనకు ఖచ్చితంగా బుల్లు ఉండాలని అంటారు కదా సార్.
కంపల్సరీ ఉండాలి స్వామి. బుల్లు
మీ దగ్గర బుల్లు ఉందా?
ఉంది స్వామి, బుల్లు ఉంది. బుల్లు లేకపోతే మనకు టైం వేస్ట్ అవుతుంది. అది సెమన్ ఇప్పిస్తే సెమన్ క్రాస్ కావట్లేదు. ఇంకా దాని గురించి తక్కువ ఉంటుంది.
సక్సెస్ రేట్ కూడా తక్కువ ఉంటుంది.
అది మనం సెమన్ ఇప్పేయడం వల్ల దుల్లుడికి అంత క్లారిటీ ఉంటలేదు స్వామి. మనకు బుల్ అయితేనే కరెక్ట్ ఉంటుంది.
బుల్లు ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి స్వామి?
ఇంకా బుల్ అంటే మన బ్రీడ్ బట్టి సెలెక్ట్ చేసుకోవాలి.
అంటే దాని మదర్ని అట్లా ఏమన్నా చూడాలా డైరెక్ట్?
ఇంకా మదర్ ఉంటుంది, ఇంకోటి మనకు బ్రీడింగ్ కూడా ఉంటుంది స్వామి. ఏ బ్రీడ్ అయితే బాగుంటుంది మనకు. ఇంకా హర్యానాలో ముర్రా ఉంటుంది, బ్రీడెడ్ ముర్రా ఉంటాయి, జాఫరాబాద్ ఉంటాయి. ఇంకా మనం ముర్రానే తీసుకున్నాం, ముర్రానే ఉన్నాయి.
ముర్రా అయితే బాగున్నాయి మీకు.
మనకు వాతావరణం సెట్ అవుతాయి, ఇంకా మనకు బాగుంటుంది.
ఈ గేదెల్లో స్వామి ఎక్కువ పాలిచ్చేవి ఎన్ని గేదెలు ఉన్నాయి? ఎక్కువ అంటే మామూలుగా 10-12 ఇచ్చేటివి ఏమైనా ఉన్నాయా? మొత్తము మినిమం ఎంత ఇచ్చేటివి?
ఏం లేవు స్వామి, మనకు మినిమం 5 వరకు ఉన్నాయి స్వామి.
5 వరకు ఉన్నాయి
5-6 లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయి మన దగ్గర.
ఫర్ టైం వచ్చేసి.
పర్ టైం వచ్చేసి 10 లీటర్లు ఇస్తాయి, 10 లీటర్లు ఇస్తాయి.
అంటే రోజు వచ్చేసి ఒక 10 లీటర్ల వరకు ఇచ్చేటివి మీ దగ్గర ఉన్నాయి. ఎందుకు స్వామి ఎక్కువ పాలు ఇచ్చేటివి కూడా ఉంటాయంటారు కదా?
ఉంటాయి. కానీ దాంట్లో మెయింటెనెన్స్ చేయలేము స్వామి మనం. ఇప్పుడు ఈ 2 గేదెలు తినేది ఒకటే తింటుంది. మనకు టైంకి ఎక్కడన్నా పోయినా కూడా టైంకి వేయకపోతే కాల్షియం డౌన్ అయ్యి గేదెలు ఖరాబ్ అవుతాయి. ఇవి మనం ఒక పూట మేత లేకున్నా కూడా ఇవి తట్టుకుంటాయి.
మీరు ఒక్కరే చేస్తారా స్వామి ఇక్కడ ఇంకెవరన్నా ఉంటారా మీతో పాటు?
ఇంక ఇప్పుడైతే మనం ఒకరమే చేసుకుంటాం స్వామి. మనకు 10 గేదెల వరకు ఫ్యామిలీ వరకు చేసుకోవచ్చు స్వామి. ఇక 10 దాటితే జీతగాడు ఉండాలి.
10 వరకు. వీటికి మ్యాట్లు కూడా వేసినట్లున్నారు.
అవును స్వామి,
అంటే మీకు 20 గేదెలు ఉన్నప్పుడు ఈ మ్యాట్లు ఇప్పుడు అంటే 6 ఉన్నాయి కాబట్టి వీటిని జాగ్రత్తగా.
ఏం వేయలేదు స్వామి, ఇప్పుడే వేసినాం. మంచిగా చూసుకోవాలంటని చెప్పి దానికి మ్యాట్లు, ఇక దానికి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది స్వామి. మనకి ఇంట్లో ఏం లేకపోయినా సరే దానికైతే తెచ్చి పెడతాం ఇప్పుడు.
ఓకే.
అది
వీటి మీద మీకు పూర్తి అవగాహన ఉన్నదా సార్?
కంపల్సరీ పాలు మేమే తీస్తాం, పెండ తీస్తాం, దానికి అన్నీ చేస్తాం.
ఏమన్నా ప్రాబ్లం వచ్చినా మీరు గుర్తుపట్టగలుగుతారు.
గుర్తుపట్టగలుగుతాం అప్పుడే. ఏదున్నా ట్రీట్మెంట్ కూడా చేసుకుంటాం మనమే.
ఆహా. ఒక గేదె తర్వాత ఒక గేదె ఎదకొచ్చింది అనుకోండి, అంటే 2-3 ఒకటేసారి వచ్చినాయి అనుకోండి, ఎంబడెంబడే సెమనే ఇస్తారా?
అవును అవును సార్. ఇంక గ్యాప్ ఇస్తాం స్వామి. బుల్లైనా ఒకటే నాడు 3 అయితే క్రాస్ చేయలేదు కదా స్వామి. ఒక గేదె కంపల్సరీ. ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళా
అంటే ఎండాకాలంలో కూడా వీటితో బాగా ఇబ్బంది అంటారు కదా గేదెలతో.
ఇబ్బంది ఏమి ఉండదు స్వామి. కాకపోతే ఈటుకు అని అంటే బయట తిరిగితే రావు, మనం షెడ్లో ఉంటాయి కాబట్టి ఇక కూలే ఉంటుంది.
అంటే హీటుకు రావు కొంచెము.
కంపల్సరీ ఈటుకు వస్తాయి.
ఇక్కడ షెడ్ చూస్తే ఒక సైడు మీరు ఇల్లు, ఒక సైడు షెడ్ ఉంది. అంటే మీకు ఇక్కడ ఉండాలన్న కాన్సెప్ట్తోనే గేదెల దగ్గర ఉండాలన్న కాన్సెప్ట్తోనే ఇట్లా పక్కన నిర్మాణం చేసుకున్నారా మీరు?
అవును
ఎట్లా ఇది?
అవును సార్, మేము jadcherla కు వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది సార్.
ఉమ్,
ఒక 4 సంవత్సరాలు మొత్తం కిరాయి ఉన్నాం, రెంట్ ఉండి ఇక మేము వచ్చినప్పటి నుంచి అయినా మా గోల్ ఒకటే, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, బల్లరకు సెట్ చేయాలి, మేము ఉండాలి, బల్లలు ఉండాలి, అంతా ఒక ఫ్యామిలీ లాగా ఉండాలని అనుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఆ విధంగానే మనం ఫ్లాట్ కొనుక్కొని బల్లరకు సెట్ చేసినాం.
ఉమ్, ఉమ్.
సెట్ చేసిన తర్వాత మనం ఉండడానికి ఓ 2 రూములు రేకులు వేసుకున్నాం. ఇక్కడనే ఉంటున్నాం స్వామి ఇప్పుడైతే.
అంటే గేదెలతోనే మీ కుటుంబం అందరు ఒక దగ్గర ఉండాలి.
ఉండాలి ఉండాలి. ఏంటంటే ఏదైనా ప్రాబ్లం అయినా మనం అప్పుడే చూసుకోవడానికి వస్తుంది.
ఉమ్.
మనం ఈడ కట్టేసి ఏదో ఉండి దానికి ఏమైనా ప్రాబ్లం అయిందంటే మనం వచ్చే వరకు అది ఏదైనా అయిందంటే మనమే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది పడతాం.
అట్లా.
ఆహా, అంటే ఇది సొంత ప్లాట్ అన్నా మీది? అయితే మీరు మరి రోజు వచ్చేసి వీటికి దాన కావచ్చు, మేత కావచ్చు, తర్వాత వీటి క్లీనింగ్ కావచ్చు, మీరు ఏ విధంగా చేస్తున్నారు?
సొంతం ప్లాట్ సార్. అవును సార్. పొద్దున 4 గంటలకు లేస్తాం.
ఉమ్, ఉమ్,
4 గంటలకు లేచి ఇక పెండ తీసేస్తాం.
ఉమ్,
పెండ తీసేసి షెడ్ అంతా క్లీన్ చేస్తాం. మార్నింగ్ ఒకసారి కంపల్సరీ క్లీన్ చేసి పాలు తీస్తాం.
ఉమ్.
పాలు తీసినాక మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ పెండ తీసేసి బల్లరకు మంచిగా కడిగినాకనే పాలు తీస్తాం.
అంటే 2 టైమ్స్ మీరు క్లీనింగ్ చేస్తారు పాలు తీసే ముందు.
కంపల్సరీ. పాలు తీసే ముందు కంపల్సరీ బల్ల కడుగుతాము, క్లీన్ చేస్తాం షెడ్.
ఉమ్. ఈ గడ్డి దానా ఎప్పుడు ఇస్తారు? పాలు తీయక ముందు ఇస్తారా, పాలు తీసిన తర్వాత ఇస్తారా?
పాలు తీసినాకనే ఇస్తాం సార్ పాలు.
ఉమ్. కొంతమంది పాలు తీయక ముందు ఇస్తారు కదా.
ఇంకా మేమైతే ఇన్ని రోజుల నుంచి అయినా కానీ మనం పాలు తీసినాకనే దానికి మేత వేస్తాం.
ఉమ్.
ఏంది సార్ అంటే మనం పాలు తీయకముందు మేత వేస్తే ఓ టైంలో మేత లేకుంటుంది.
ఆ.
మనం మేత వేసినాం అనుకో, మేత లేకపోతే పాలు ఇవ్వవు, దగ్గర రాని ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందా? ఉమ్.
ఈ మేత ఉన్నా లేకున్నా పాలు అయితే ఇవ్వాలి.
ఉమ్.
ఇచ్చిన తర్వాత దానికి మేత ఒక 10 నిమిషాలు ఒక గంట అటు ఇటు అయినా కూడా వేస్తాం అనమాట.
ఓకే. ఉమ్.
అది.
అయితే మరి మీరు ఇప్పుడు అన్ని మినిమము 5 లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయన్నారు కదా, మీరు ఈ దాన కానీ మేత కానీ ఎంత క్వాంటిటీలో ఇస్తున్నారు?
అవును సార్. ఇప్పుడు దానా మేము రోజు వచ్చేసి ఒకదానికి 3 కిలోలు ఇస్తాం సార్.
ఒకదానికి 3 కేజీలు రోజు వచ్చేసా, ఒక పూటకు వచ్చేసా?
3 కేజీలు ఇస్తాం. ఒక పూటకు 3 కేజీలు, 3 కేజీలు ఇస్తాం.
ఒక పూటకు వచ్చేసి 3 కేజీలు. నానబెట్టిన తర్వాతనా నానబెట్టక ముందా?
ఇక నానబెట్టిన తర్వాత 3 3 కేజీలు సార్.
నానబెట్టిన తర్వాత 3-3 కేజీలు.
3 3 కేజీలు వేస్తాం.
పాలు ఇచ్చేదానికంతే, పాలు ఇవ్వని దానికి అంతే, దాని విషయంలో ఏం తేడా లేదు.
అన్నిటికీ అంతే వేస్తాం, ఏం లేదు.
ఈ మేత
మిగతా పొద్దున ఉరిగడ్డ వేస్తాం స్వామి.
ఉమ్,
ఉరిగడ్డ వేసి మళ్ళీ 2 గంటలకు మళ్ళీ లేసి మళ్ళీ ఒక కట్ట ఉరిగడ్డ వేస్తాం.
ఉమ్, ఉమ్,
ఇంకా మధ్యాహ్నం 11 గంటలకు నీళ్ళు తాపుతాం.
ఉమ్.
ఇంకా సాయంత్రం మళ్ళీ పాలు పిండిన తర్వాత పచ్చి మేత ఒక్కొక్క దానికి ఒక 20 కిలోల దగ్గర పచ్చి మేత వేస్తాం.
పచ్చిమేత ఖచ్చితంగా 20 కేజీలు వేయాలి. ఎట్లా కౌంట్ చేసుకుంటారు మీరు? ఎట్లా
ఇక మనకి ఇక్కడ ట్రబ్బులు ఉన్నాయి స్వామి. ఆ ట్రబ్బులు ఎంత వెయిట్ ఉన్నాయో చూసుకొని దాంతో ఒక్కొక్క దానికి ఒక 2 ట్రబ్బులు వేసినామంటే ఇక తిని ఆరాం అనుకుంటాయి.
అంటే అది టబ్ ఎంత వెయిట్ ఉందని చూసుకుంటారు. ఉమ్, ఉమ్. ఈ మేత ఓకే, దానా ఓకే, మరి ఇవి పాలు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మీరు ఎన్ని పాలు పోస్తున్నారు?
మేము ప్రజెంట్ వచ్చేసి పూటకు 10 లీటర్లు పోస్తున్నాం స్వామి.
10 లీటర్లు. అంటే ఇప్పుడు తగ్గినాయి.
ఎందుకంటే బళ్ళు తరిపికి వచ్చినాయి, ఒక పూట ఇస్తున్నాయి మనకు.
ఇంక ఇప్పుడు ఈనేటివి 3 ఉన్నాయి బర్రెలు.
ఉమ్.
ఇంకా 3 బర్రెలు ఏంటంటే మళ్ళీ పూటకు ఒక 15 లీటర్లు వెళ్తాయి.
ఉమ్.
రోజు 30 లీటర్లు.
అంటే ఇంతకు ముందు మీరు 6 గేదెలతో మెయింటైన్ చేసేటప్పుడు కూడా హైయెస్ట్ ఎన్ని పాలు పోసిర్రు?
ఇక రోజు 30 లీటర్లు పోసేస్తాను.
30 లీటర్లు హైయెస్ట్ 30 పోసిర్రు.
30 అంటే మనకు 3 పాలు ఇస్తుంటే 3 బంద్ అవుతుంటాయి స్వామి.
అంటే ఒక బ్యాచ్ల ప్రకారం చేసుకున్నారు మీరు, ఎందుకంటే తర్వాత ఇబ్బంది కావద్దని.
ఒక చేసుకున్నాం, ఇబ్బంది అవుతుంది. మనం అన్ని డోర్ డెలివరీ కాబట్టి ఇండ్ల కోసం కదా, పాలు బంద్ కాకుండా ఉంటాయంటని చెప్పి మనకు 3 పాలు ఇచ్చేటివి, 3 మళ్ళీ సుడితో ఉంటాయి అంతే.
ఉమ్. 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 ఎంత ఇస్తారు సార్ మీరు డోర్ డెలివరీ మీకు ఇక్కడ?
80 రూపాయలు ఇస్తారు సార్, 80 రూపాయలు ఇస్తారు.
80 రూపాయలు. అంటే ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ మనం ఒక రైతును ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా 80 అన్నారంటే ఈ ఏరియాలో మంచి రేటే అది.
మంచి రేటే.
అంటే ఇతర ఏరియాలతో పోల్చుకుంటే ఇప్పుడు హైదరాబాద్లో అంటే 80, 100 వరకు పోతున్నాయి.
అవును,
మన సైడ్ అయితే ఇక్కడ తక్కువ ఉంటాయి కదా, 80 అంటే మంచి రేటే.
80 ఇస్తారు. ఎవరికైనా అవసరం ఉంటే సెట్ కాడికి వచ్చి తీసుకోతారు.
దానిలో ముఖ్యంగా ఏమేమి ఇస్తారు మీరు?
మేము పత్తి చెక్క, కందిచున్ని, మక్క పిండి స్వామి నైట్ నానబెట్టి పొద్దుగాల వేస్తాం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే స్వామి పత్తి చెక్క వేస్తే బర్రె ఫిట్నెస్ ఉంటుంది, కాల్షియం డౌన్ కాకుండా బర్రె మంచిగా కండిషన్ మీద ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కండిషన్ మీద ఉంటేనే పాలు ఇస్తాయి.
ఉమ్.
ఇంకా వేరే ఏం వేసినా పాలు ఇస్తాయి, బర్రెలు కండిషన్ కావు.
ఉమ్. అదే అదే.
అది దానికోసానికి పత్తి చెక్క, కందిచున్ని వాడడం.
ఆహా.
అది
ఈ చివరిగా సార్ మీకు ల్యాండ్ ఉందా ఈ చుట్టుపక్కల?
లేదు లేదు స్వామి, మనకు ఒక ప్లాటు పక్కల అర్ధ ఎకరా పొలం లీజుకు తీసుకున్నాం.
మీకు ఈ ప్లాట్ ఇక అర్ధ ఎకరా పొలం లీజుకు తీసుకున్నారు. అర్ధ ఎకరంలో ఎందుకు గడ్డి కోసం సరిపోతుందా ఈ 6 గేదెలకు?
లీజు గడ్డి కోసం సరిపోతుంది స్వామి, వస్తుంది.
మరి ఇప్పటి వరకు మీరు 2 రకాలుగా మీరు చేసి చూసారు.
అవును
మీరు దాదాపు చిన్నగా ఉన్నప్పటి నుంచి అంటే 20 గేదెలతో చేసారు, 6 గేదెలతో చేసారు.
అవును సార్,
ఇప్పుడు కొత్త రైతులు కూడా చాలా మంది వస్తున్నారు.
అవును సార్.
వాళ్ళు డబ్బులు ఉన్నాయని ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టుకుంటున్నారు, ఎక్కువ మొత్తంలో గేదెలు కానీ ఆవులు కానీ తీసుకొస్తున్నారు.
అట్లా తీసుకొస్తే లాస్ అవుతాం స్వామి.
ఉమ్.
మనకు చేతనైన కాడికి ఒక 10 గేదెలు చేతనైతే 10 గేదెలు మెయింటెనెన్స్ చేసుకోవాలి.
ఉమ్.
వర్కర్లను నమ్ముకొని అది చేస్తే లాస్ట్కు రైతు లాస్ అవుతాడు, షెడ్ బంద్ చేసుకుంటాడు, మళ్ళీ అప్పుల పాలు అవుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎన్ని డబ్బులు ఉన్నా కానీ మన చేతనైన కాడికే వేయాలి. వర్కర్లను నమ్ముకొని మాడుకొని డైరీ పెట్టుకోవచ్చు స్వామి.
ఉమ్.
ఓన్గా చేసుకునేటట్టు ఉంటే డైరీ పెట్టుకోవాలి.
ధన్యవాదాలు స్వామి, చాలా మంచి సమాచారం చెప్పారు.
సాంశనం
ఎందుకంటే ఎక్కువ గేదెలు ఉన్న మీరు తక్కువ గేదెలకు వచ్చి ఏ విధంగా మెయింటైన్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఏ విధంగా పాలు పోస్తున్నారు అనే విషయాలు మాతోని పంచుకున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
సాంశనం.
విన్నారు కదా మన మల్లేష్ గారు చెప్పిన వివరాలు. 20 గేదెలున్న ఈ రైతు వచ్చేసి 6 గేదెల వరకు వచ్చిందంటే మెయింటెనెన్స్ వల్ల ఇబ్బంది జరిగి 6 గేదెలతో నేను మెయింటైన్ చేస్తున్నా. ఈ 6 గేదెల్లో కూడా 3 పాలిచ్చేటప్పుడు 3 కట్టిపించే ప్రయత్నం చేస్తానని మనకు చెప్పడం జరిగింది. ఈ విధంగా చేసుకుంటే మనకు ఎప్పుడు ఒకటే రకంగా పాలు పోసుకోవచ్చు. దాంతోపాటు ఈ పాలను కూడా డోర్ టు డోర్ డెలివరీ చేస్తే 80 రూపీస్ వరకు వస్తున్నాయి. ఎవరన్నా అవసరం ఉంటే మన farm దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల కూడా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉందని మనకు ఈ రైతు మల్లేష్ గారు చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.